హాయ్.
హాయ్ అండి, welcome back to our channel VR cooking and vlogs. నేను మీ మోనిక. ఈ రోజు అయితే ఒక మంచి హెల్దీ laddu రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం అనమాట. ఈ laddu పెట్టడం వల్ల పిల్లలకి చాలా ఎనర్జీ, కాల్షియంతో పాటు ఎన్నో ప్రోటీన్స్, మినరల్స్ కూడా అందుతాయి అన్నమాట. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఈవినింగ్ టైము మనకి ఏదైనా తినాలని క్రేవింగ్స్ ఉంటాయి కదండి. సో ఇది ఒక్క laddu తీసుకుంటే చాలు, మనకి హ్యాపీగా డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. సో అది ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తారో, ఎలా చేయాలో మనం ఇప్పుడైతే అత్తయ్య గారిని అడిగి తెలుసుకుందాం. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అత్తయ్య? ఫస్ట్
ఏడుశనగ గుళ్ళు ముందు ఏం చేస్తున్నాను, అన్ని అన్ని గ్లాసులు తీసుకోండి. ఏడుశనగ గుళ్ళు గ్లాసు, మినపప్పు గ్లాసు, అవిసె గింజలు గ్లాసు, నువ్వులు ఒక గ్లాసు, అన్ని అన్ని గ్లాసులు తీసుకొని అన్ని వేపేసి, ముందు ఎందుకంటే ఈ పొట్టు తీయాలి అంటే ఇవన్నీ వేద్దాం. ఏడుశనగ గుళ్ళు ఎందుకంటే ముందు పొట్టు తీసేయండి కనుక అన్నీ వేసేసుకొని చల్లారనిచ్చి మిక్సీ వచ్చి laddu చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎలాగో స్కూల్ చేస్తారు కదండి, స్నాక్స్ కింద కూడా బాక్స్ అది వేయటానికి వెళ్ళి ఉంటుంది కదా. వీలైనంత వరకు పిల్లలకి మంచి ఫుడ్ పెట్టడానికి కొంచెం ఇది ట్రై చేయండి. తర్వాత అలా అట్లకే మనం అసలు ఏమి చేయలేము అనుకోండి.
laddu టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మేము అంతకుముందు చాలా సార్లు చేసుకొని తిన్నాము. ఇది ఏంటంటే పిల్లలకు కూడా చాలా మంచిది అనమాట. స్వీట్ రెసిపీ ఈజీగా పిల్లలు తినేస్తారు. మీకు ఎక్కడ వేరే ఫ్లేవర్ ఏమీ రాదు. చక్కగా నువ్వులు వేస్తున్నాము, మినపప్పు వేస్తున్నాము, అవిసె గింజలు వేస్తున్నాము, తర్వాత వేరుశనగ గుళ్ళు వేస్తున్నాము. అంత మనకి వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని మంచివి. అండ్ అలాగే కాల్షియం ఉండేవి, హై ప్రోటీన్ ఇంగ్రీడియంట్స్ మనం వాడుతున్నాం కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా మీ పిల్లలకి చేసి, ఇప్పుడు ఎటు మనకి స్కూల్స్ తెరిచే టైం అయిపోయింది, ఇంకొక 15 రోజులు మాక్సిమం తెరిచేస్తారు కదా. ఇలాగా మీరు స్కూల్స్ ఓపెన్ చేసే ముందు రెడీ చేసుకొని పెట్టుకున్నట్టయితే చక్కగా రోజుకు laddu మీ స్కూల్ బాక్స్ లో పెట్టి పంపించేసినట్టయితే వాళ్ళు స్కూల్లో హ్యాపీగా తినేస్తారు అనమాట. అండ్ అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా కంపల్సరీ రోజుకి ఒక్కటి తినండి, మనకి హై ప్రోటీన్స్ దొరుకుతాయి అండ్లో క్యాలరీ కూడా.
అవిసె గింజలు ఉట్టి తినరు కదమ్మా పిల్లలది. ఇలా చేసి మనం పెట్టుకున్నాం అనుకో, అవిసె గింజలు కూడా తెలియకుండానే తినేస్తారు పిల్లలు. అవిసె గింజలు తినాలంటే మనకు అదొక రకం జిగటగా, అదొక రకమైన డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కనుక గమ్మున అందరికీ నచ్చదు. ఇలా చేసాం అనుకో, ఇది వేసారు అన్నట్టు కూడా ఉండదు అనమాట. ఇలా కమ్మ వాసన వచ్చేదాకా వేపండి. ఇలా దోరగా తెలిసిపోతుందండి మీకు కలర్ అవి. అలాగ వేగిన తర్వాత తీసేసి చల్లార పెట్టుకోండి. తర్వాత పొట్టు తీసుకుందాం మనం.
ముందు ఈ పల్లీలు అంట వేయించుకోవాలంటండి మనం, ఎందుకంటే ఇవి పొట్టు తీసుకోవాలి కదా, అంటే పొట్టుతో సహా వేసుకోవచ్చు కానీ పొట్టు తీసుకుంటేనే మంచిది. తర్వాత ఇప్పుడు మినపప్పును వేసుకుంటున్నారు. ఇలా పొట్టు మినపప్పు తీసుకోండి, ఇది మనకి హెల్త్ చాలా మంచిది, తినడానికి చాలా మంచిది పైన పొట్టు ఉండడం వల్ల.
అందులో మట్టి పెట్టలు గట్రా ఉంటాయి కదమ్మా, ఏరేసి కొంచెం ఎండలో పెట్టుకొని అప్పుడు ఇలా వేసుకోండి. ఇది కూడా మంచి సువాసన వచ్చేదాకా వేపుకోండి. ఇలాగ రంగు వచ్చేదాకా వేపుకోనండి, మంచి వాసన వచ్చింది. వాసన రంగు వచ్చి తీసిన తర్వాత అప్పుడు వేపుకోండి. పచ్చి పచ్చిగా వేపుకుంటే పంటికి తగిలింది జిగురు జిగురుగా బాగోదు. వేపంలోనే అంత బాగుంటుంది laddu అనేది.
తర్వాత అవిసె గింజలు అయితే వేసుకొని వేయించేసుకుందామండి.
చూసారండి ఎలా పేలుతున్నాయో ఇవి. అలా పేలుతూ ఉంటే చిట్పట్ట చిట్పట్లు ఆడుతూ ఉంటాయి. వేగినప్పుడు మంచి వాసన వస్తాయి. అప్పుడు మనకి వేగినట్టు తెలిసినట్టు అనమాట. చూడండి ఉబ్బుతాయి అనమాట అండి వేగినట్టు.
ఇదిగోండి అవిసె గింజలు వేగేలోపు ఇలాగా వేరుశనగ గుళ్ళని అయితే పొట్టు తీసి తెచ్చేసుకున్నాను అనమాట. అవన్నీ పేలి వాటిలో ఉన్న పప్పు ఎలా బయటకు వచ్చిందో చూసారా, మంచి కమ్మటి వాసన వస్తుంది. చూసారు కదా, నువ్వులు కూడా వేగిపోయినాయండి. ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకసారి మళ్ళీ చెప్తున్నాను మీకోసం. మేమైతే ఈ గ్లాస్తో కొలత తీసుకున్నాము. ఈ గ్లాస్తో అన్ని ఒక్కొక్క గ్లాస్ చొప్పున అనమాట. ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ ఏమో వేరుశనగ గుళ్ళు, ఒక గ్లాస్ ఏమో అవిసె గింజలు, ఒక గ్లాస్ ఏమో నువ్వులు. ఇలా తీసుకొని అన్నిటిని విడివిడిగా ఫ్రై చేసుకోండి. అయితే ఇప్పుడు మిక్సీ చేసుకున్నప్పుడు కూడా ఫస్ట్ మినపప్పుని మిక్సీ చేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటి వన్ బై వన్ మిక్సీ చేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మినపప్పుని ఫస్ట్ మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి అవిసె గింజలు, నువ్వులు, అలాగే పల్లీలు వీటి నుంచి కొంచెం ఆయిల్ కంటెంట్ వస్తుంది. సో అవన్నీ కొంచెం టైట్ గా ఉంటాయి అన్నమాట. అందుకే ఫస్ట్ మినపప్పుని మెత్తగా పౌడర్లా చేసేసుకున్న తర్వాత అవిసె గింజలు, నువ్వులు కూడా మనం విడివిడిగా పౌడర్ చేసేసుకుంటాం. చేసుకున్నాక అప్పుడు ఈ పల్లీలు అయితే లాస్ట్ లో కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటాం అనమాట. అక్కడక్కడ మనం తింటున్నప్పుడు పల్లీలు తగులుతూ ఉంటే బాగుంటుంది కదండి, అందుకని అలా వేసుకుంటున్నాం. ఒకవేళ పిల్లల కోసమే చేస్తున్న వాళ్ళు ఒకవేళ ఇష్టమైతే కాజు కూడా వేసుకోవచ్చు, మేమైతే వేయట్లేదు. సో ఇవన్నీ వేసి విడివిడిగా మిక్సీ చేసుకొని బెల్లం వేసి చక్కగా నెయ్యి వేసి కలుపుకోవచ్చు, ఉండల కింద చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. మనకి నువ్వులు కూడా వేగిపోయినాయి. వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ ఒక 1 by 1 నేను ఎలా మిక్సీ చేసుకుంటానో అది కూడా మీకు చూపిస్తాను అనమాట. మీకు ఏ పాయింట్ ఆఫ్ టైంలో అయినా మన ఛానల్లో వచ్చే కంటెంట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ అలాగే మన వీడియోస్ని లైక్ చేసి మాకు సపోర్ట్ అందిస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్ మన నలుగురికి షేర్ చేస్తేనే కదండి తెలుస్తుంది. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా చక్కగా పిల్లలకి ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే పెడతారు కదా. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి.
మన మసూర్ పచ్చడి కూడా చాలా బాగుంది కదమ్మా.
చాలా బాగుంది అత్తయ్య, అసలు
అది ఓపెన్ చేసి ఒకసారి పెట్టుకుని అలాగా తిని చూడండి అమ్మా, చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది పచ్చడి.
చాలా అంటే చాలా బాగుంది అనమాట. అయిపోయింది ఆల్మోస్ట్. మేము మష్రూమ్ పచ్చడి పెట్టి 4 or 5 days అవుతుంది అంతే, పచ్చడి అయిపోయింది. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి మీరు చూడకుండా ఉంటే కనుక మష్రూమ్ పికిల్ వీడియో కంపల్సరీ చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది అనమాట. మనకి బయట దొరికే పచ్చడి కంటే కూడా మేము పెట్టామని కాదండి, జెన్యున్ గా చెప్తున్నాను, చాలా బాగుంది. అత్తయ్య పచ్చడి చాలా బాగా పడతారు అనమాట. అందుకని మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేస్తారని, ఇలాంటి మంచి రెసిపీస్ మీ ద్వారా ఇంకో నలుగురికి తెలుస్తుందని మేము చెప్తున్నాము. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని వేడిగా ఉన్నాయండి. మనం పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ చేసుకుందాం. ఓకేనండి. నేను మీకు చెప్పినట్టుగా ఫస్ట్ మినపప్పునైతే మిక్సీ చేసుకోండి. ఇదిగోండి మినపప్పు పొడి చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో అవిసె గింజలు వేసుకుందాం. అవిసె గింజల పొడి కూడా ఈ మినపప్పిండిలో వేసేసుకోండి. అవిసె గింజలు మనకి టేస్ట్ బాగో కానీ అసలు స్మెల్ అసలు ఎంత బాగుందో తెలుసండి, చాలా కమ్మగా వస్తుంది వాసన మాత్రం. ఇప్పుడు నువ్వులను అయితే వేసుకొని నువ్వుల్ని మిక్సీ చేసుకోండి.
ఇప్పుడు ఈ నువ్వుల పొడి కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు అయితే వేసేసుకుందాం. ఇవి కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. సో ఈ పల్లి పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, అన్నిటిని పౌడర్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లాన్ని అయితే మిక్సీ చేసుకుందాం. అంటే మనం మెత్తగా శనగల రాయితో కొట్టేసుకొని అప్పుడు మిక్సీ చేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. లేకపోతే కలపడానికి ఇబ్బంది పడతాం. మీకు బెల్లం పౌడర్ కనుక అవైలబుల్గా ఉంటే బెల్లం పౌడర్ వేసుకొని కూడా చేసేసుకోవచ్చు. ఈ గ్లాస్తో అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదండి మేము. అన్నీ మనకి 4 ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్క గ్లాసు తీసుకున్నాము. ఇప్పుడు బెల్లం వచ్చేసి దీంతో గ్లాసున్నర తీసుకున్నాం అనమాట. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే 2 గ్లాసులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని మేమైతే కొంచెం మెత్తగా కొట్టేసుకున్నాము, శనగల రాయితో కొట్టేసుకుని ఇప్పుడు మిక్సీ చేసుకుంటున్నాము.
పొళ్ళన్నీ ఆడేసాం కదమ్మా, ఒకసారి అన్ని కలిపేది, అన్ని కలిపేస్తే పొళ్ళన్నీ ఒకసారి కలిసిపోతాయి, బెల్లం వేస్తారు.
కలుపుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అండి, చాలా వస్తుంది. అదే అసలు ఈ రెసిపీ మనం నీకు మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయనే కదా మనం చేసుకోవడం స్టార్ట్ చేసాము.
అవునమ్మా, నీ తిన్నాకే నాకు మోకాళ్ళు చాలా మట్టుకు తగ్గాయి. నాకు ముందు చాలా నల్లెత్తుకొని చాలా ఇబ్బంది పడ్డది, ఆపరేషన్ కూడా పడుతున్నాను నాకు మోకాళ్ళు నొప్పి. అన్నాక ఇవి చేసుకొని తింటూ ఎక్సర్సైజ్ చేయటం ఇవన్నీ చేసిన తర్వాత చాలా మటుకు నాకు మోకాళ్ళు నొప్పి తగ్గి తిరగలుగుతున్నాను. ఇవన్నీ ఏంటి హెల్తీ కదా, పిల్లల గురించి తింటే మీకు మంచిదని మీకు ఇలాగైనా చెప్తుంది.
ఇప్పుడు అన్ని కలిపేసానండి అత్తగారు చెప్పినట్టు. కలిపిన తర్వాత బెల్లం వేసుకోవాలి. మీరు బెల్లం పౌడర్ వేసి కలుపుతున్నారు అనుకోండి, కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది అనమాట కలుపుకునేప్పుడు. మనం ఇలా కుందు బెల్లం కాబట్టి ఇది కూడా ఆల్రెడీ తేమగానే ఉంటుంది, సో నెయ్యి కొంచెం తక్కువ పడుతుంది మనకి. ఇప్పుడు బెల్లం వేసుకొని బెల్లం కూడా బాగా కలిపేసుకుందాం. ఇవి మీకు నచ్చినాయి కదా అని చెప్పి కొంచెం ఎక్కువ కూడా తినకండి, ఎందుకంటే మనకి ఇందులో వేసిన నువ్వులు అవిసె గింజలు బాగా వేడి చేస్తాయి అన్నమాట. సో రోజు ఒక్క ఉండ సరిపోతుంది. ఈ సైజ్ అనమాట, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చేసుకొని మనం పెట్టుకొని రోజుకి ఒక్కటి తింటే చాలు. అండ్ వెయిట్ లాస్ కూడా అవుతారు, ఎందుకంటే అవిసె గింజలు వేసుకున్నాం కదండి, వెయిట్ లాస్ కూడా అవుతారు. మనం ఇప్పుడు బెల్లం మనం వాడుకున్న నువ్వులు ఈ అవిసె గింజలు అన్ని పొడి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు నెయ్యి అయితే ఫ్రెష్ గా కాసి తీసుకొచ్చాం అనమాట. దీనికి సరిపడా నెయ్యి అయితే వేసుకొని చక్కగా మనం ఉండలా కలిపేసుకోవడమే అనమాట.
మీకు తెలుసు కదా, ఉండ అయ్యే కన్సిస్టెన్సీ వరకు చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెయ్యి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ మన ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్ తీసుకుని ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా చేసి పెడితే పిల్లలకి కళ్ళకి కాల్షియంకి అన్నిటికీ మంచిది. ఇలా డబ్బులు చేసుకుని ఉంటున్నాము జాగ్రత్తగా.
సో చూసారు కదా, ఈ రోజు మన రెసిపీ చాలా హెల్దీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మేము టేస్ట్ చూసి రివ్యూ చేస్తాం. టేస్ట్ చూసి రివ్యూ ఇవ్వంటామండి.
బాగుంటుంది, కన్సిస్టెన్సీగా బాగుంది. అన్నీ సరిపోయినాయండి, అన్నీ సరిపోయి.
మంచి మంచి
మీరు కావాలంటే వేసుకోండి, కొన్ని కరెక్ట్గా సరిపోయింది.
మంచి మంచి పీనట్స్ తగులుతూ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్తో పాటు హెల్త్ కూడా. ఏ ఏజ్ లిమిట్ తోనూ పని లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు అనమాట. చిన్నపిల్లలకి మన కంటికి కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకి అయితే మోకాళ్ళ నొప్పులకి మంచిది. ఇంకా అంతకుమించి కావాల్సింది ఏముందండి. సో ఖచ్చితంగా మీరు అందరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన వీడియోస్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి మన వీడియోస్ ని లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.